End point of the India, Dhanushkodi of Tamil Nadu, and it is historical place. ఇది చారిత్రకమైన ప్రదేశం. తమిళనాడు రాష్ట్రంలో ఉన్నాము, ధనుష్కోడి ప్రాంతంలో. ఇక్కడ రెండు సముద్రాలు ఉంది. ఇంకా ఇక్కడ చరిత్ర ఏంటంటే ఇక్కడ నుంచి పదిహేడు నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు మాత్ర మాత్రమే ఇంత తక్కువ దూరంలో శ్రీలంక దేశం ఉంది. ఈ ప్రాంతము ధనుష్కోడి ప్రాంతము ఇక్కడ నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు లేదా పదిహేడు సుమారు ఎగ్జాక్ట్గా చెప్పాలనికి మనకు ఇక్కడ తెలుగు వారు కానీ ఇంకా మన కంఫర్టబుల్ లాంగ్వేజ్ వారు ఎవరు లేరు. కానీ ఇక్కడ మనం తెలుసుకున్న దాని ప్రకారం seventeen to twenty five kilometres మధ్యలో తా- శ్రీలంక దేశం ఉంది. ఈ వైపున శ్రీలంక దేశం ఉంది. అంటే ఇది మనకు నిజంగా ఒక చరిత్ర, ఒక గొప్ప సందర్భం. ఇక్కడ నుంచి మనకు ఆ రావణాసురుడిని ఆ, సంహరించే క్రమంలో ఆంజనేయుడు ఆ, లంకకు వెళ్ళి సీత జాడను కనుక్కున్న ప్రదేశము. అయితే వారధి కట్టిన నిర్మించిన ఈ ప్రదేశము ఇది చారిత్రక ప్రదేశము. అక్కడ మనము ఆ, వచ్చింది GS eighty five channel అక్కడికి వచ్చింది. మనము ఎంత హ్యాపీగా ఉందంటే ఇది యొక్క ఈ ఈ యొక్క సముద్రము బార్డర్ అనేది చాలా అద్భుతంగా ఉంది. కార్తీక మాస పౌర్ణమి కావడం వల్ల చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చారు. So I feel very happy. So next time I want to show you Sri Lanka also. మరోసారి మీకు శ్రీలంకను కూడా చూపించే ప్రయత్నం చేస్తుంది ఆ, మీ యొక్క GS eighty five channel. మీరు ఇంకా భక్తికి సంబంధించిన సమాచారాన్ని ఒక్కొక్కటిగా మీకు అందిస్తూనే ఉంటాను. నేను Sunil Chandra. Please watch on G S eighty five and subscribe subscribe please subscribe our channel. Thank you. N S J to talk.
Yeah, all right, okay. Yeah.
So your
Uh, we are, we are from Kerala. Uh,
ఇదంతా హిందూ మహాసముద్రం ఇలా టర్న్ అవుతూ ఈ విధంగా ఇక్కడ.